హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. చూడండి, మా కోయిటి వాళ్ళకైతే నేను చేసే వంట చికెన్ కర్రీ, మటన్ రైస్. మాకైతే చికెన్ కర్రీ చేసుకుంటున్నాము, వైట్ రైస్. మా ముసలోడికి కూడా బీన్స్కాయ కొబ్బరికాయ వేసి ఫ్రై కింద చేస్తాను అనమాట. చూడండి, చికెన్ కర్రీ అయితే అవుతుంది, మటన్ పక్కన ఉడికింది, ఆ రైస్ అయితే అయిపోయింది. చూడండి, చికెన్ కర్రీలో అన్నీ వేసేసాను. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఉడకనివ్వాలి బాగాను. బాగా ఉడకనిచ్చిన తర్వాత మటన్ కూడా మటన్కి పెట్టుకున్న ఆయిల్ వేసుకొని దాంట్లో కావాల్సిన మసాలా దినుసులు, ఆనియన్స్, టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మగ్గనిద్దాము. బాగా మగ్గనిచ్చిన తర్వాత దానికి కావాల్సిన మసాలా సరుకులు కూడా వేసుకుందాం. ఒకటి మాజీ, తగినంత ఉప్పు వేసుకుందాం. చూడండి, మటన్ ఉడికిపోయిన మటన్ అయితే వేస్తున్నాను. చూడండి, మటన్ వేసిన తర్వాత కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మసాలా సరుకులు వేసుకుందాం. చూడండి, పసుపు, గరం మసాలా, మిరియాల పొడి, కొద్దిగా కారం వేసిన తర్వాత చూడండి బాగా మగ్గింది కదా. ఇప్పుడైతే హాట్ వాటర్ వేసుకుందాం. హాట్ వాటర్ వేసుకుని బాగా ఉడకనివ్వాలి. రెండు గంటల పాటు ఉడకనివ్వాలి. చికెన్ కాదండి, ఒక గంట పాటు ఉడకనివ్వాలి. మటన్ రెండు గంటలు ఉడకాలి. చూడండి, బీన్స్కాయలు మా వాడికి బీన్స్కాయ ఫ్రై చేయాలంట, కొబ్బరికాయ వేసి. చూడండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, మటన్ కూడా ఉడికిపోయింది. చూడండి, ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాం. రైస్ వేసుకున్న తర్వాత మటన్ కూడా వేసుకుని అందులో బాగా ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడైతే బీన్స్కాయ ముక్కలు కట్ చేస్తాను కదా, దాంట్లోకి ఆనియన్స్, టమాటా. వాళ్ళు కారం తినరు కదండి, వాళ్ళకి కావాల్సింది అయ్యే టమాటా, ఆనియన్స్, బీన్స్కాయ, కొబ్బరికాయ. చూడండి, బీన్స్కాయ అన్నీ బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత చూడండి, కొబ్బరి పొడి కూడా మసాలాలు వేసేసాను. ఇందులోను తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడైతే కొబ్బరి పొడి వేసి బాగా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత చూడండి బాగా మగ్గింది కదా. మగ్గిన తర్వాత పక్కన పెట్టుకుందాం దాన్ని. దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మటన్ రైస్ చూడండి ఎలాగుందో చూపిస్తాను చూడండి. మటన్ రైస్ మటన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. చూడండి మటన్ రైస్ ఎలా ఉడికిందో చూడండి. మటన్ మటన్ రైస్ అలా కాదండి, కాకపోతే మా పాప పసుపు వేసి వండమంది. పాప నీళ్ళు వేసుకుంది, కోవిడ్ పాప ప్రెగ్నెంట్ అలా ఉంది అనమాట. ఇప్పుడైతే కొబ్బరి పప్పుతో వడలు వేసుకున్నాను చూడండి. కొబ్బరి పప్పులు అన్ని ఆనియన్స్ అన్నీ వేసుకుని అల్లము పచ్చిమిర్చి అన్నీ చూడండి ఆయిల్ పెట్టుకుని అందులో వేసుకున్నాను చూడండి. మీలో ఎంతమందికి ఇష్టమండి కొబ్బరి పప్పు వడలు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. దాంట్లో పల్లీల చట్నీ కూడా చేశాను. ఆ క్లిప్ అయితే చేయలేదండి. చూడండి, నా నా పద్ధతిలో నేను చేశానండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కదా కొంచెం ఎదురుకు వెళ్తాను నేను. నా వీడియో కొంచెం చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా చూడండి. ఇక్కడైతే ఏగిపోయినాయి వడలు. వడలు తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి అయిపోయింది. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. బాయ్.